హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బెండకాయలు ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. బెండకాయలన్నీ సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇది మా చిన్న బాబుకి జ్వరంగా ఉండి స్కూల్కి పంపించలేదు. రెడీ అయ్యాడు కానీ ఇంక మేమే పంపించలేదు, నీరసంగా ఉన్నాడని. ఇంక మధ్యాహ్నం నుంచి అయినా వెళ్తానని చెప్పి రెడీ అయ్యాడు. ఇంక ర్యాపిడో అబ్బాయి కుదరలే కుదరదని చెప్పేసరికి ఇంక ఇంటి దగ్గరే ఉన్నాడు అనమాట. ఫ్రెండ్స్, నా వీడియో మీకు కనుక నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో నాలుగు వేల మంది ఉన్నారు, సబ్స్క్రైబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్. మీ అందరికీ thank you so much friends. ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెండ మా వాళ్ళకి బెండకాయ కూర అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇష్టం బెండకాయ కర్రీ అంటే? సన్న సన్నగా ముక్కలుగా కట్ చేసుకుంటే త్వరగా వేగుతాయి అన్నమాట. కర్రీ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, తెలిసిన వాళ్ళ కోసం కాదు. ఇవే నైట్ కట్ చేసుకో నైట్ కట్ చేసుకొని తెల్లారి వండుకుంటే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఆ బంకంతా పోతుంది అనమాట. నైట్ ఫ్యాన్ గాలి కింద పెట్టామనుకోండి, ఆ బంకంతా పోయి బాగా ఫ్రై అవుతాయి అనమాట.
దేవా.
బాగా ఫ్రై అయితే టేస్ట్గా ఉంటుంది కర్రీ. మీరు ఎప్పుడన్నా అలా ట్రై చేశారా ఫ్రెండ్స్? అదిగాక స్కూల్ తెరిచేశారు కదా, మనకి పొద్దు పొద్దున్నే ఇవన్నీ కట్ చేసుకొని వండుకోవాలంటే కష్టం కాబట్టి నైటే కట్ చేసి పెట్టుకుంటే త్వరగా పనులు అయిపోతాయి. మన క్యారేజీ కూడా ఈజీగా రెడీ చేసుకోవచ్చు అనమాట. మీకు మా పిల్లలు వెళ్ళట్లేదని చెప్పేసి నేను ఇంకా పొద్దున్నే కట్ చేసుకుంటున్నాను అనమాట.
స్నానానికి.
వాళ్ళు కూడా కూర్చున్నారు నా ఎదురుగా, సరదాగా వాళ్ళతో మాట్లాడుతూ కట్ చేస్తున్నాను అనమాట. ఈరోజు సోఫా క్లీనింగ్ కూడా చేసాం ఫ్రెండ్స్. వీడియో పెట్టాను, అది కూడా ఉంది ఇందులోనే చూడండి. వ్యాక్యూమ్తో క్లీనింగ్ చేసి పెట్టాము. ఇంక చాలా రోజులు అయిపోయింది, సెలవుల్లో అసలు క్లీన్ చేయలేదు. హాస్పిటల్ పనిలో ఉన్నాం కదా, బిజీ బిజీగా ఉండేసరికి సెలవుల్లో అసలు హౌస్ క్లీనే చేయలేదు ఫ్రెండ్స్. ఒకరోజు ఆ క్లీనింగ్ వీడియో కూడా పెట్టాలి క్లీన్ చేసి. మా రోడ్డు ఎదురుగా ఉందన్నమాట ఇల్లు, డస్ట్ అంతా ఇంట్లోనే ఉంటుంది. అందుకని ముందు సోఫాలు అవి క్లీన్ చేసామన్నమాట. మరీ డస్ట్ ఎక్కువ ఉండేసరికి సోఫాల నిండా డస్టే ఉంటుంటే ముందు అవి క్లీన్ చేసాం, తర్వాత ఇల్లు క్లీన్ చేయొచ్చులే అని చెప్పేసి నిదానంగా తర్వాత ఇల్లు క్లీన్ చేసుకోవచ్చులే అని చెప్పేసి రోజు కొంచెం కొంచెం క్లీన్ చేసుకోవచ్చులే అని చెప్పేసి ఈరోజు మాత్రం సోఫాలు మాత్రమే క్లీన్ చేసామండి.
ఏమడుగుతావు?
ఇక బెండకాయలు మాత్రం సన్నగా కట్ చేసుకోవాలి, అప్పుడే బాగా ఫ్రై అవుతాయి ఫ్రెండ్స్. ఇక కట్ చేసేసాను. ఇంకా మా వాళ్ళకి దోశలు వేసి ఇచ్చేసాను ఫ్రెండ్స్, వాళ్ళు తిన్ తింటున్నారు. ఇంక నేను కూడా వేసుకుంటున్నాను. వాళ్ళకి వేయంగా కొంచెమే మిగిలింది పిండి. ఇంకా నేను ఒకటే పెద్ద దిబ్బ రొట్టె వేసుకుంటున్నాను అనమాట. ఇందులోకి నెయ్యి కానీ, నెయ్యి సాంబార్ కారం కానీ మాడు కారం వేసుకొని తింటాను. నాకు అలా వేసుకొని తింటేనే ఇష్టం. మా వాళ్ళకి మాత్రం పల్లీ చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ పుట్నాల చట్నీ కానీ ఏదో ఒకటి చేస్తేనే తింటారు, లేకపోతే వాళ్ళు తినరు అనమాట. వాళ్ళకి ఆ చట్నీ వేస్తేనే ఇష్టము. మీలో ఎంతమందికి ఇష్టం అలా వేసుకోవటం? ఇంక నేను ఇలా దోశ వేసుకుంటానే ఇంకా చిన్న చిన్న పనులు ఇంట్లో ఏమన్నా ఉంటే చూసుకుంటున్నాను అనమాట. పిండి మిక్సీ పాడైపోవటం వల్ల నేను దోశ పిండి కొనుక్కురావాల్సి వస్తుంది ఫ్రెండ్స్. మిక్సీ కొనుక్కోవాలి, ఇంక వీలు చూసుకొని డబ్బులు చూసుకొని కొనుక్కోవాలి. ఇప్పుడు అసలే స్కూల్ తెరిచారు కదా, పిల్లలు బుక్స్ ఇవన్నీ కొనాలి కదా అని చెప్పేసి మిక్సీ నిదానంగా కొనుక్కోవచ్చులే అని చెప్పేసి ఆగిపోయాను అనమాట. రోజు ఉప్మాలు ఏం తింటారు ఫ్రెండ్స్ పిల్లలకి, అసలుకే వాళ్ళకి నచ్చవు కదా ఉప్మాలు అయ్యి. అందుకని ఇక దోసపిండి కొనుక్కొచ్చేస్తున్నాను. ఇగోండి ఇంకా బెండకాయ ఫ్రై చేస్తున్నాను. స్టవ్ మీద బాండీ పెట్టాను. బాండీ వేడెక్కినాక ఆయిల్ పోసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసాను. ఇక వేగిన తర్వాత ఇంకా బెండకాయలు వేస్తాను ఫ్రెండ్స్. ఇంక మిక్సీ లేకపోతే బాగా ఇబ్బంది అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక మాకు తెలిసిన వాళ్ళది ఉంటే తీసుకొచ్చి ఇంకా కిచిడీలోకి వాటికి మసాలాలకి అవసరమైనవి మాత్రం వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను అనమాట. అల్లం చిన్నులపాయ పేస్ట్లు అవి మాత్రం వాళ్ళని అడిగి తీసుకొని వేసుకుంటున్నాను. అల్లం చిన్నులపాయ పేస్ట్లు కిచిడి వాటిలో కావాల్సినవి మాత్రం వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. పద్దాకలు ఎవరిని అడుగుతాము అని చెప్పేసి. ఇంకా అట్టుపిండి అప్పుడప్పుడు కొనుక్కొస్తున్నాను. ఎక్కువగా ఉప్మా అవి చపాతీ అవి చేస్తున్నాను ఫ్రెండ్స్. పిల్లలకి కూడా దోశలు అంటే ఇష్టం. మా పిల్లలకి దోశలు చపాతీలు అంటేనే ఎక్కువ ఇష్టం అనమాట. ఉప్మా అవి తక్కువ అనమాట. ఇంకా పద్దాకలు అవి చేసినా వాళ్ళకి బోర్ కొట్టిద్ది అని చెప్పేసి ఇంక దోశల పిండి కొనుక్కొచ్చి వేస్తున్నాను. స్కూళ్ళు తెరిచారు, బుక్స్ అవి కొనాలి కదా అని చెప్పేసి ఇంక నిదానంగా మిక్సీ కొనుక్కోవచ్చులే అని చెప్పేసి ఆగిపోయాను ఫ్రెండ్స్. ఇంకా బెండకాయలు అవి ఫ్రై చేస్తానే ఇంకా నేను కూడా ఆ ఒక్క దోశ వేసుకున్నాను కదా, అది తింటున్నాను అనమాట. ఇక మధ్య మధ్యలో కలయబెట్టాలి కదా బెండకాయలు, లేకపోతే అడుగంటుతూ ఉంటాయి అని చెప్పేసి ఇంకా ఎదురుగానే నిలబడి తినేస్తున్నా. మీరు మీలో ఎంతమంది ఇలా చేస్తారు ఫ్రెండ్స్? అడుగంటిద్ది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెండకాయలు ఫ్రై చేసుకోండి. మన ఛానల్లో ఉన్నాయి ఫ్రెండ్స్ బెండకాయ కర్రీ వీడియోస్, కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. బెండకాయలు వెల్లుల్లి కారంతో చేసిన ఈ బెండకాయ పల్లీలతో చేసిన కర్రీలు ఫ్రైలు ఉన్నాయి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఏదో చెప్దాం అనుకుంటారు ఫ్రెండ్స్, కానీ మర్చిపోతున్నాను. నైటే కట్ చేసి పెట్టుకుంటే మాత్రం బెండకాయ ఫ్రై కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. తెలియని వాళ్ళు మాత్రం అప్పుడప్పుడు చేసి వండి కట్ చేసి వండిన దానికను నైటే కట్ చేసి పెట్టుకొని తెల్లారి చేసిన కర్రీకి చాలా టేస్ట్ ఉండిద్ది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. అలాగా స్కూల్ స్కూల్ తెరిచారు కాబట్టి మీరు కావాల్సిన కూరగాయలు యూనిఫాములు అన్నీ ముందే రా నైటే రెడీ చేసి పెట్టుకోండి పిల్లలకి. ఓ పక్కన కూరగాయలు కావాల్సినవన్నీ, తెల్లారి క్యారేజీల్లో కావాల్సిన బాక్సులు, క్యారేజీ బాక్సులు, కూరగాయలు, యూనిఫామ్లు, వాళ్ళ టైలు, బెల్ట్లు అన్నీ తప్పకుండా పక్కనే రెడీ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. అప్పుడప్పుడు మళ్ళీ వెతుక్కొని వీళ్ళకి క్యారేజీలు అవి కట్టేసరికి లేట్ అయిపోయింది కాబట్టి ముందే రెడీ చేసి పెట్టుకోండి. అప్పుడప్పుడు వెతుక్కునే పని కూడా ఉండదు మనకి. నేను ఇవన్నీ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, తెలిసిన వాళ్ళ కోసం కాదు. మాకు తెలుసులేండి అనుకోవచ్చు కొంతమంది, అందుకని తెలియని వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. ఎందుకంటే మా పిల్లలు కూడా స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి నాకు తెలుసు, అప్పుడు అంతా హడావుడి హడావుడి అయిపోయిద్ది. అందుకని చెప్పేసి ముందే రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు అంత కంగారు పడాల్సిన అవసరం ఉండదు, వెతుక్కోవాల్సిన అవసరం లేదు. పెద్ద పిల్లలు అయితే వాళ్ళే తీసుకుంటారు, చిన్న పిల్లలు అయితే మాత్రం మనమే తీసి ఇవ్వాలి కాబట్టి ముందే తీసి పెట్టుకున్నాం అనుకోండి నైటే, తెల్లారి కంగారు పడాల్సిన అవసరం ఉండదు కదా, అందుకని చెప్తున్నాను అనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. బెండకాయలు బాగా వేగుతాయి. వేగిన తర్వాత వేసుకోండి పసుపు, కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, ఇవన్నీ మీరు ఏమేమి వేసుకోవాలనుకున్నారో అవన్నీ వేసుకోండి. మా పిల్లలకి మాత్రం ఈ బెండకాయ కర్రీ అన్నా దొండకాయ కర్రీ అన్నా చాలా ఇష్టం అన్నమాట. మీ పిల్లలకు కూడా ఇష్టమేనా? చిన్న పిల్లలు ఎవరికైనా ఈ కర్రీ ఇష్టం ఉంటుందిలేండి. ఇక బెండకాయలు వేగిన తర్వాత పసుపు, కారము, ఉప్పు ఇవన్నీ వేస్తున్నాను అనమాట. వేసి కలుపుకోవాలి, అన్నీ కలిసేలాగా కలుపుకోండి. నా దగ్గర సాంబార్ కారం అయిపోయింది ఫ్రెండ్స్, అందుకని నేను కొంచెం గొడ్డు కారం వేసాను, త్రీ మ్యాంగో మిర్చి కారం వేసాను అనమాట. దీనిలో కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేసేసాను. నేను ఎక్కువ సాంబార్ కారం మార్కెట్లో కొనుక్కొస్తాను ఫ్రెండ్స్, నాకు ఇంట్లో చేయడానికి కుదరలేదు, నాకు చేతగా అంతగా రాదులేండి, అబద్ధం ఎందుకు చెప్పటము, నాకు అంత బాగా రాదు. ఎప్పుడూ ఒకటి రెండు సార్లు ట్రై చేశాను, ఇంకా పద్దాకలు కొనుక్కొస్తూ ఉంటాను అనమాట. బయట మార్కెట్లోనే కొనుక్కొస్తాను. ఇదివరకు మా పెద్దమ్మోళ్ళు పట్టించి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళకి కుదరట్లేదులేండి. అందుకని చెప్పేసి ఇంకా మార్కెట్లో కొనుక్కొస్తా. సాంబార్ కారమే ఎక్కువ వాడతాను నేను కర్రీస్లో. చికెను, మటన్ వీటిల్లో మాత్రం గొడ్డు కారం వాడతాను. ఇదిగోండి ఇంకా కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా మా అబ్బాయికి నోట్లో పెట్టు మమ్మీ, నువ్వు నాకు నోట్లో పెట్టాను అడుగుతుంటే ఇంక సర్లే అని ముద్దలు చేసి నోట్లో పెడుతున్నాను. ఇక జ్వరం వచ్చిందని పొద్దున్న వెళ్ళలేదండి, ఇంజక్షన్ అవి చేయించాము, ట్యాబ్లెట్స్ వేసాము, తగ్గింది. ఇంక నేను మధ్యాహ్నం నుంచి వెళ్తాను మమ్మీ, టెన్త్ క్లాస్ కదా, మళ్ళీ నా పాఠాలు వాళ్ళు చెప్పేస్తారు, పాఠాలు నాకు అర్థం కావు, నేను ఇలా సెలవులు పెడితే నాకు అర్థం కావు అంటే సరే మధ్యాహ్నం నుంచి వెళ్ళన్నాం. ర్యాపిడ్ అబ్బాయి ఏమో ఊరు వెళ్ళాడంట, ఇంకా రాలేదు. ర్యాపిడ్ అబ్బాయి రానన్నాడని ఇంక ఇంటికాడే ఉన్నాడు. వాళ్ళ డాడీకి కూడా హెల్త్ బాగోక నీరసంగా ఉందని ఆయన ఇంక నేను వదిలిపెట్టలేను అన్నాడు, ఇంక అందుకని ఇంటికాడే ఉన్నాడు అనమాట. ఇంక మంచినీళ్ళు అన్నం తింటున్నాడు కదా, మంచినీళ్ళు గొంతు పట్టుకుందని వెళ్ళి మంచినీళ్ళు తాగి వచ్చాడు అనమాట. మంచినీళ్ళు తెచ్చుకొని వచ్చాడు. ఇంక వాళ్ళ డాడీకి బాగాలేదు, నీరసంగా ఉండేసరికి మా పెద్ద బాబు ఏమో వాళ్ళ డాడీకి కొంచెం మసాజ్ చేస్తున్నాడు అనమాట, బాడీ మసాజ్ చేస్తున్నాడు.
అలా తొక్కించుకుంటూ ఉంటాడనమాట అప్పుడప్పుడు మా వారు. మీ ఇంట్లో వాళ్ళు కూడా ఇలానే చేస్తారా? మా వారు రోజు నైట్ కంపల్సరిగా మా బాబు చేత అలా మసాజ్ చేయించుకుంటాడు ఫ్రెండ్స్. బాడీ పెయిన్స్ ఏమైనా ఉన్నా తగ్గుతాయి అని అలా చేయించుకుంటూ ఉంటాడు. ఈరోజంతా కొంచెం సరదా సరదాగా గడిచిపోయిందనమాట ఇంట్లో. చాలా రోజుల తర్వాత ఇలా సరదాగా ఉన్నాం అనమాట. ఇంట్లో ఒకటే టెన్షన్లు, గొడవలు ఫ్రెండ్స్. ఏం చేస్తాం, మా అత్తయ్య గారికి అలా చూపించాము, చాలా డబ్బులు అయినాయి కదండి. ఆమె అసలుకి నమ్మటం లేదు, అన్ని డబ్బులు ఎందుకు అవుతాయి అని చెప్పేసి. గవర్నమెంట్ హాస్పిటల్లో చూపిస్తే అక్కడ ఎందుకు చూపించారు అంది పోయినసారి. పోయినసారి కూడా ఇలానే దెబ్బ తగిలితే గవర్నమెంట్ హాస్పిటల్లో చూపిస్తే అక్కడ ఎందుకు చూపించారు అంది. ఈసారి ప్రైవేట్ హాస్పిటల్లో చూపిస్తే ప్రైవేట్ హాస్పిటల్లో ఎందుకు చూపించారు, గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించండి, ఇన్ని డబ్బులు ఎందుకు అయినాయి అని చెప్పి గొడవ పడతా ఉన్నారనమాట. ఇదిగోండి ఇంకా మా పిల్లలకి అన్నం పెట్టేసిన తర్వాత ఇంక మా వాడు చూడండి, జ్వరం వచ్చినా కానీ అసలు ఖాళీగా ఉండనే ఉండడు, ఏదో ఒక పని చేసి పెడతానే ఉంటాడు. నాకు సోఫాలు డస్ట్ ఎక్కువ ఉందని ఇదిగోండి వ్యాక్యూమ్తో డస్ట్ సోఫా క్లీన్ చేస్తున్నాడు అనమాట. వ్యాక్యూమ్తో క్లీన్ చేస్తున్నాడు. పాపం నాకు చాలా పనుల్లో హెల్ప్ చేస్తాడు ఫ్రెండ్స్. నేను చెయ్యను అని అండు, నేను చెప్పకముందే చేస్తూ ఉంటాడు. జ్వరం వచ్చినా కానీ నేను వద్దు వద్దు అని చెప్తున్నా కానీ నేను చేస్తా మమ్మీ, చాలా డస్ట్గా ఉంది అని చెప్పేసి ఇద్దరు కలిసి, అన్నదమ్ముళ్ళు ఇద్దరు కలిసి క్లీన్ చేస్తున్నారు అనమాట. సోఫా వ్యాక్యూమ్ చేస్తున్నారు. మాది హౌస్ క్లీనింగ్ సర్వీస్ కదా ఫ్రెండ్స్, వ్యాక్యూమ్ ఉంది కదా ఇంట్లో తీసుకున్నాక ఇంకా దాన్ని పెట్టి క్లీన్ చేస్తున్నారు చూడండి ఇద్దరు కలిసి. పాపం నాకు చాలా హెల్ప్ చేస్తారు ఫ్రెండ్స్. నేను చేసుకోలేను, బయట బండి కిచడీ బండి దగ్గర ఇంట్లో పనులు ఇవన్నీ చేసుకుంటూ ఉంటాను, చేసుకోలేదు మమ్మీ అని చెప్పి వాళ్ళే నాకు చేసేస్తూ ఉంటారనమాట. పిల్లలు నన్ను బాగా అర్థం చేసుకొని నాకు బాగా సపోర్ట్గా ఉంటారు ఫ్రెండ్స్. మనం ఇప్పటి నుంచే పిల్లలకి అన్నీ నేర్పించాలి, అప్పుడే వాళ్ళని మన మనం వాళ్ళని అర్థం చేసుకోవాలి, వాళ్ళు మనల్ని అర్థం చేసుకొని ఒకరికొకళ్ళం తోడుగా ఉండాలి. వాళ్ళకి ఇంట్లో పరిస్థితులన్నీ అర్థమయ్యేలాగా వివరించాలి ఫ్రెండ్స్, అప్పుడే వాళ్ళకి అన్నీ తెలుస్తాయి. ఇలా ఏమీ చెప్పకుండా ఉంటే వాళ్ళకి ఏమి అర్థం కావన్నమాట. కొన్ని ఇప్పటి నుంచే చిన్నప్పటి నుంచే అన్నీ వాళ్ళకి నేర్పిస్తూ ఉండాలి పనులు కూడా. రేపు హాస్టల్కి వెళ్ళి చదువుకోవాల్సి వచ్చినప్పుడు అక్కడ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవాలంటే ఇబ్బంది పడతారు కాబట్టి నేను కూడా పిల్లలకి అన్నీ నేర్పిస్తూ ఉంటాను అనమాట. దోశలు వేసుకోవటము, అన్నం వండుకోవటము, చిన్న చిన్న కర్రీస్ ఏమన్నా వండుకోవటము, ఇలాంటివన్నీ నేర్పిస్తూ ఉంటాను అనమాట. రేపు చదువులకి అవసరమై వేరే ఊర్లు వెళ్తే అక్కడ ఇబ్బంది పడకూడదు కదా, అందుకని. చూడండి చేస్తున్నారు, వ్యాక్యూమ్ పెడుతున్నారు. మీ పిల్లలకు కూడా కొంచెం అన్నీ నేర్పించండి ఫ్రెండ్స్, చిన్న చిన్న పనులు. సోఫాలు వ్యాక్యూమ్ చేసి చూడండి, వాళ్ళు కూడా వాళ్ళ ఒంటికి కూడా పెట్టుకుంటున్నారు వ్యాక్యూమ్. ఇంకా గొడవ ఆడుకుంటా సరదాగా ఆడుకుంటా వ్యాక్యూమ్ చేసి వాళ్ళు కూడా ఆడుకుంటున్నారు చూడండి. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye.
దీన్ని కూడా పెట్టండి.
నాలే కాఫీ.
నువ్వు ఇక్కడ కూడా పెట్టియాలి. అదొకటి అలా దానికి బ్లోయర్ పెట్టాలి, ఆ జుట్టు అంతా పోవడానికి.
నువ్వు.